స్వామి శరణం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు నా సైడ్ నుంచి ఒక చిన్న విజ్ఞప్తి. ఇందులో ఇటు బాలకృష్ణ ఫ్యాన్స్ని అటు మెగా ఫ్యాన్స్ని తక్కువ చేయాలని కాదు, ఉన్న వాస్తవాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. మనం మాట్లాడుకునేది కొంచెం కాంట్రవర్సీ టాపిక్. బాలకృష్ణ గారిని మెగాస్టార్ చిరంజీవి తొక్కేశాడా? akhanda 2 సినిమా వాయిదా పట్టం, అక్కడ జరిగిన ఇష్యూలో చిరంజీవి గారి హస్తం ఉంది. బాలకృష్ణ గారి ఎదుగుదలను ఓర్చుకోలేకనే బ్యాక్ ఎండ్ నుండి మెగా ఫ్యామిలీ సపోర్టు వాళ్ళు వీళ్ళు కలిసి బాలకృష్ణని తొక్కే ప్రయత్నం చేస్తున్నారంటూ కొంతమంది బాలయ్య బాబు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. సరే, దాని గురించి మనం మాట్లాడుకుందాం. బాలకృష్ణ గారి నుంచి 2004 అంటే లక్ష్మీ నరసింహ సినిమా తర్వాత నుంచి ఈ 2025 దాకా దాదాపు 21 సంవత్సరాల పీరియడ్లో 25 సినిమాల దాకా రిలీజ్ అయ్యాయి. లక్ష్మీ నరసింహ తర్వాత విజయేంద్ర ప్రసాద్, అల్లరి పిడుగు, వీరభద్ర, మహారథి, ఒక్కమగాడు, పాండురంగడు, సింహ, పరమవీర చక్ర, శ్రీరామరాజ్యం, అధినాయకుడు, ఊ అంటావా ఉలిక్కి పడతావా, Srimannarayana, legend, lion, dictator, Gautamiputra Satakarni, Paisa Vasool, Jaisimha, NTR biopic 1, NTR biopic 2, ruler, Akhanda, Simha Reddy, Bhagavanth Kesari, Daaku Maharaj, రీసెంట్గా వచ్చిన akhanda 2. దాదాపు 25 సినిమాలు 21 సంవత్సరాల టైం పీరియడ్లో రిలీజ్ అయ్యాయి. ఈ 25 సినిమాల్లో 9 హిట్లు ఉన్నాయి. బాలకృష్ణ గారి మూవీస్ ఉంటే హిట్లు ఉంటాయి, లేకపోతే ఫ్లాప్లు ఉంటాయి. యావరేజ్ చాలా తక్కువ. ఇందులో 9 హిట్లు ఉన్నాయి, 2 యావరేజ్ సినిమాలు ఉన్నాయి. శ్రీరామరాజ్యం అండ్ పాండురంగడు కొంచెం యావరేజ్గా ఉంటాయి. ఆ తర్వాత 14 ఫ్లాప్లు ఉన్నాయి. 25 సినిమాలు 14 ఫ్లాపులు, 9 హిట్లు, 2 యావరేజ్ మూవీస్ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి 2006 2007 నుంచి 2016 దాకా దాదాపుగా ఒక దశాబ్దం 10 సంవత్సరాలు రాజకీయాల సైడ్ వెళ్ళిపోయారు. ఆ టైంలో బాలకృష్ణ గారి నుంచి 13 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ 13 సినిమాల్లో సింహ, లెజెండ్ ఇండస్ట్రీ హిట్ వచ్చినాయి. తర్వాత శ్రీరామరాజ్యం, పాండురంగడు యావరేజ్ నిలిచినాయి. దాదాపుగా 9 సినిమాల దాకా ఫ్లాప్ అయ్యాయి. అంటే 21 సంవత్సరాల కాలంలో బాలకృష్ణ గారికి 14 ఫ్లాప్లు వస్తే ఆ 14 ఫ్లాప్లో దాదాపు 9-10 ఫ్లాప్లు 2007 నుంచి 2016 మధ్యలోనే వచ్చాయి. ఆ టైంలో ఇండస్ట్రీలో చిరంజీవి లేడు. బాలకృష్ణ గారు తన ప్రయాణం కొనసాగించారు. మరి ఆ క్రమంలో చూసుకుంటే బాలకృష్ణ గారిని చిరంజీవి గారు తొక్కేశారా? లేదు కదా, మనకి అర్థమవుతుంది. ఆ తర్వాత 2017 నుంచి చిరంజీవి తన టెంపోను కొనసాగిస్తూ సినిమాలు తీస్తున్నారు. బాలకృష్ణ గారు కూడా తన హావాను కొనసాగించారు. ముఖ్యంగా 2021 నుంచి ఇప్పుడు దాకా లాస్ట్ 5 సినిమాలతో బాలకృష్ణ గారు టాప్ లెవెల్లోకి వెళ్ళిపోయారు. అది వేరే విషయం. చిరంజీవి లేని సమయంలో కూడా బాలకృష్ణ గారికి ఫ్లాప్లు వచ్చాయి. ఆ సినిమా దర్శకులు సరిగా దాన్ని తెరకెక్కించలేకపోవటం, బాలకృష్ణ గారి స్టోరీ సెలెక్షన్స్, అదే సమయంలో జనరేషన్ యొక్క ఆలోచనలు మారుతున్నాయి. ఒక కొత్త జనరేషను సినిమాలకు అలవాటు పడుతున్నారు. బాలకృష్ణ గారు గ్రహించలేకపోవటం, తన పాత పద్ధతిలోనే సినిమాలు తీయడంతో ఆ పీరియడ్ ఏదైతే ఉందో అందులో బాలకృష్ణ గారు ఆ టైంలో బాలకృష్ణ గారు ఇబ్బంది పడ్డారు. ఖచ్చితంగా ఆ టైంలో వెంకటేష్ గారికి పెద్దగా హిట్లు లేవు, నాగార్జున గారికి హిట్లు లేవు. బహుశా చిరంజీవి గారు కూడా సినిమా రంగంలో ఉండి ఉంటే ఖచ్చితంగా ఆయన ఆ బ్యాడ్ టైంని ఫేస్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఒక జనరేషన్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మూవీస్కి అలవాటు పడుతున్నారు, వాళ్ళ ఆలోచనలు మారుతున్నాయి. వాటిని పసిగట్టడంలో మూవీ మేకర్స్ కావచ్చు, బడా బడా స్టార్ హీరోలు కావచ్చు ఇబ్బంది పడ్డారు. దాంతో ఫ్లాప్స్ వాళ్ళ ఖాతాలో పడ్డాయి. అందులో ఎవరు దానికి అతీతులు కాదు. అక్కడ బాలకృష్ణ, చిరంజీవి బాలకృష్ణ గారు తొక్కేసింది ఏం లేదు. చిరంజీవి గారితో తొక్కించుకోవాల్సిన అవసరం బాలకృష్ణ గారికి కూడా లేదు. ఎందుకంటే ఆయన స్థాయి ఏంటో ఆయన లెవెల్ ఏదో అందరికీ తెలుసు. కాబట్టి ఇది కేవలం ఒక ఊహాగానాలు మాత్రమే. బాలకృష్ణ గారి సినిమాల మీద కుట్రలు చేయాల్సినంత అవసరం చిరంజీవి గారికి లేదు. అదేవిధంగా ఎవరో కుట్రలు చేస్తే సినిమాలో ఫ్లాప్ చేయించుకునేంత స్థాయిలో కూడా బాలకృష్ణ గారు లేరు. ఇద్దరు లెజెండ్స్. సో వాళ్ళ లెక్కలు వేరుగా ఉంటాయి. సరే, చిరంజీవి గారి మీద కొంచెం అపవాదాలు ఉండే ఇండస్ట్రీలో కొంతమంది తొక్కేస్తారు అది ఇదని. అప్పట్లో ఒక సుమన్ ఇష్యూ జరిగింది, ఆ తర్వాత ఉదయ్ కిరణ్ ఇష్యూ జరిగింది. వాటి వీటిని బేస్ చేసుకొని కొంతమంది యాంటీ మెగా ఫ్యాన్స్ ఆ కామెంట్స్ చేస్తుంటారు. సరే, సుమన్ గారి విషయంలో జరిగింది మనకైతే తెలియదు, ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్తుంటే విన్నాము. తర్వాత సుమన్ కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అందులో చిరంజీవి గారు తప్పు ఏం లేదు, అనుకోని కారణాల వల్ల అలా జరిగింది అన్నారు. ఇక ఉదయ్ కిరణ్ విషయానికి వస్తే చిరంజీవి గారు స్పెషల్గా ఉదయ్ కిరణ్ తొక్కేమని అంటే ఆయన చెప్పిన సందర్భాలు లేవు. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూలో చిన్న ఇష్యూ రావడం, ఉదయ్ కిరణ్ గారు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోవడంతో ఆటోమేటిక్గా కొంతమంది నిర్మాతలు ఉదయ్ కిరణ్ గారితో మేము సినిమాలు తీస్తే మేము మెగా ఫ్యామిలీకి దూరం అవుతాం, మాకు వాళ్ళ తరపు నుంచి సినిమాలు రావేమో అన్న కోణం ఒకటి. ఇంకా చిరంజీవి కాకుండా ఆయన చుట్టుపక్కల ఉండేవో లేదో ఒకటి రెండు మాటలు అని ఉండటం వల్ల ఉదయ్ కిరణ్ గారికి సినిమా అవకాశాలు అయితే తగ్గాయి. అదైతే వాస్తవం. దాన్ని చిరంజీవి ఖాతాలో వేయటం కూడా కరెక్ట్ కాదు. కొన్ని పరిణామాలు అనేది మన ప్రమేయం లేకుండా మన పేర్లతో కావచ్చు, మనకున్న సర్కిల్తో కావచ్చు చలామణి అవుతుంటాయి. ఉదయ్ కిరణ్ విషయం కూడా అలా జరిగిందని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఫ్యాన్స్ ట్విట్టర్ స్పేస్లో మాట్లాడుకోవడానికి, ఫేస్బుక్ వాల్స్ మీద కామెంట్స్ చేయడానికి ఈ మాటలన్నీ బాగానే ఉంటాయి. కానీ తొక్కడం తొక్కించుకోవడం అనేది చాలా ఉండదమ్మా. అది ఒక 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 కింద స్థాయి యాక్టర్స్ హీరోల దగ్గర అలాంటివి ఉంటాయేమో కానీ ఇండస్ట్రీని శాసించే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఇలాంటి తొక్కటాలు తొక్కించుకోవటాలు ఉండవు. అదైతే క్లియర్. కాబట్టి ఫ్యాన్స్ ఆ ఆలోచన పక్కన పెట్టేయండి, ఈ ఫ్యాన్స్ వారిని ఎండ్ చేయండి. సినిమా నచ్చితే చూడండి, నచ్చకపోతే పక్కన పెట్టేసేయండి. అనవసరమైన విషయాల జోలికి వెళ్ళేసి వాటిని ఇంకా పెద్ద చేసేసి రచ్చరచ్చ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు.